హాయ్ అండి, welcome to AAFREEN VLOGS. ఈరోజు KFC స్టైల్లో చికెన్ ఉంటుంది కదా, అలాగే మనం టైగర్ ప్రాన్స్ ఉన్నాయి కదా, వాటిని తీసుకొచ్చి మేము KFC స్టైల్లో ట్రై చేసాం. దీనికి మనం ముందుగా మనం మసాలా అవి కలిపి మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. తర్వాత వీటికి కావాల్సింది ఏంటంటే మైదా, కార్న్ఫ్లోర్, వాటిలో కొద్దిగా పెప్పర్ అన్నీ వేసి పక్కన పెట్టుకున్నాం. ఇంకోటి కూలింగ్ వాటర్ కూడా ఉండాలి వీటికి. అలా మైదా అన్నీ మిక్స్ చేసి అలా చేసిన తర్వాత వాటిని తీసుకెళ్ళి కూలింగ్ వాటర్లో మనం డిప్ చేయాలి. ఈ మైదా అంతా మొత్తం అంటే రొయ్యలు మొత్తం పట్టేలా మనం చేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ అలా మనం చేసిన తర్వాత అలా వాటర్లో డిప్ చేయాలి, అలా ఉంచేయాలి. ఒక 3 సెకండ్స్ అలా ఉంచిన తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ మన మైదాలో మిక్స్ చేసుకోవాలి మొత్తం. అలా చేసిన తర్వాత దాన్ని ఒక 2 అలా షేక్ చేయాలి. అప్పుడు ఆ KFC మనకి క్రిస్పీగా వస్తుంది కదా, అలా క్రిస్పీగా వస్తుంది అనమాట. ఈ ఫ్రై అవుతుంది చూసారా, ఒక 2 వేసాం ముందు. అసలు ఎలా వస్తాయి ఏంటి ఫస్ట్ టైం కదా అని చెప్పి 2 వేసాం. సెకండ్ ఇది చిన్న రొయ్యలు కదా, ఈ కొద్దిగా టైగర్లోనే కొద్ది చిన్న రొయ్యలు ఉన్నాయి, కొద్ది చిన్నవి పెద్దవి కూడా ఉన్నాయి, ఇవి కొద్ది చిన్నవి అనమాట. అది చూసారా కొద్ది కలర్ షేడ్ అయింది. కొద్దిగా మనం ఫ్రై చేసుకుంటే మనం అటు ఇటు చేంజ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా రెడీ అయిపోయింది. ఇలాగే కర్మ రొయ్యలను కూడా మేము అలాగే ఫ్రై చేసుకొని ఇది ఒక పెద్ద పెద్ద రొయ్య అనమాట. దానికోసం దాన్ని సపరేట్గా ఒకటే ఫ్రై చేసాం. కనమాయిని కూడా అలా రెడీ చేసుకుని ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఇదే రెడీ అయిపోయింది KFC స్టైల్లో టైగర్ ప్రాన్స్.